Good morning, welcome to my channel. My name is V Krishnaveni. ఈరోజు వినాయక చవితి కదండి. వినాయక చవితి సందర్భంగా భగవంతునికి బొజ్జగణపైకి నైవేద్యం పెట్టడానికి ఇవి రెడీ చేశాను ప్రసాదాలు. గోంగూర, మ్యాంగో రైసు, కుడుములు, గారెలు. ఇప్పుడు ఇవన్నీ ఎలా తయారు చేసి చూస్తారండి. వినాయక చవితి కుడుములతో పాటు గారెలు కూడా తయారు చేస్తున్నాను అండి. పొట్టుపప్పు, మినపప్పు పొట్టుపప్పుతో వేసాను. పొట్టుపప్పు ఆరోగ్యానికి మంచిది కదా. ఎంత బాగా వచ్చేసాడు గుళ్ళు. స్మూత్గా ఎంత బాగా వస్తుంది చూడండి. Good morning, welcome to my channel. ఈరోజు వినాయక చవితి కదండి, కుడుములు తయారు చేయాలి కదా. ముందుగా మనం స్టవ్ వెలిగించి ఒక స్పూన్ నెయ్యి వేయాలి. అందులో జీడిపప్పు, బాదం పప్పు, శనగలు వేస్తాను. కుడుముల లోపల స్టఫ్ పెట్టాలి కదా. బొజ్జగన్న పైకి కుడుములు ఉండాలని చాలా ఇష్టం కదా. ప్రసాదం తయారు చేస్తున్నాం. నువ్వులు కొద్ది తీసుకున్నాను. నువ్వులు మామూలు నువ్వులు బెల్లంతో చేస్తారు. నేను నువ్వులు, జీడిపప్పు, బాదం పప్పు, శనగలు అన్నీ వేపేసి మిక్స్ చేయాలి.
ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. అయిపోయింది, స్టవ్ ఆపేయాలి. అందులోనే మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసి కొబ్బరికూరు బాగా వేపుకోవాలి. బెల్లం వేసి ఇవన్నీ మిక్సీలో వేసుకోవాలి, ఉండబట్టుకోవాలి, ఉండ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఎలా చేసి ఇవన్నీ పౌడర్ చేసి ఉండబట్టుకోవాలి. నువ్వులు, శనగలు, బాదం పప్పు, జీడిపప్పు, కొబ్బరి అనేది బాగా ఫ్రై చేసాం కదండి, అది కొద్దిగా ఎలా చేసి మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్నాం కదండి, ఇందులో కొద్దిగా బెల్లం వేసి ఉండలు తయారు చేసుకోవాలి. నీళ్ళు ఇలా మరిగించాలి, ఉడకబెట్టే వరకు బాగా నురగలు వచ్చే వరకు బాగా ఉడికించి ఆ నీళ్ళు బియ్య పిండిలో కలపాలి. కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ జాగ్రత్తగా నీళ్ళు ఎక్కువ వేసినా మళ్ళీ జారుగా అయిపోతుంది. నీళ్ళు మితంగా వేసుకొని పిండి ఉండబట్టుకోవాలి, పిండి కలుపుకోవాలి బాగా. అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి పిండిలో. నెయ్యి వేస్తే బాగా టేస్ట్ బాగుంటుంది కదా, సాఫ్ట్గా ఉంటుంది. వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా పోస్తూ ఉండ వచ్చే వరకు అలా కలుపుకోవాలి బాగా. వేడి నీళ్ళు కొద్ది కొద్ది కలుపుకుంటూ ఇలా ఉండ వచ్చే వరకు కలుపుకోవాలండి పిండిలో.
నువ్వు చేసేది ఎప్పుడు అయ్యేది ఎప్పుడు అయ్యే?
పిండి ఉంది కదండి, ఇలా ఉండలు పట్టుకోవాలి.
ఉండలు పట్టుకొని మధ్యలో ఇలా పెట్టుకొని మన నువ్వులు, శనగలు, బాదపప్పు, జీడిపప్పు, బెల్లం, కొబ్బరి అన్నీ వేసాం కదా, ఉండలు పట్టుకున్నాం కదా, దాని మధ్యలో పెట్టాలి. మధ్యలో పెట్టి ఇలా కప్పాలి. మళ్ళీ ఉండబట్టాలి. ఇలా తయారు చేసుకోండి అన్నీ. చూడండి అన్నీ కదా, వీటి మధ్య అన్ని అన్నిటికీ లోపల పూర్ణం పెట్టాలి. దాన్ని స్టఫ్ అంటారు కదా, అలా పెట్టాలి. బియ్య పిండి వేణీళ్ళు కలుపుకున్నాం కదండి, కలిపి ఇలా ఉండలు చేసుకొని లోపల నువ్వుల పిండి లోపల ఉండలు చేసి పెట్టాం కదా, ఇవన్నీ ఒక పాత్రలో పెట్టుకోవాలి. ఇది పోషకాలు పుష్కలంగా ఉంటాయండి. నువ్వులు, కొబ్బరి, బాదపప్పు, జీడిపప్పు అన్నీ వేసాం కదా, బెల్లం. ఇలా ఒక పాత్రలో పెట్టుకోవాలి అన్నీ. ఇడ్లీ కుక్కర్లో పెట్టండి. ఇడ్లీ కుక్కర్లో పెట్టి మూత పెట్టి బాగా ఉడికించాలి. ఆవిరిలో ఉడికించాలి బాగా కుడుములు. విజిల్ వచ్చినాయి కదండి, ఆవిరి వచ్చింది కదా, చూడండి ఆవిరి ఎంత వచ్చింది, బాగా ఉడికిపోయి ఉంటాయి, తీసేద్దాం. ఉడికిపోయింది బాగా. వినాయక చవితి సందర్భంగా భగవంతునికి నైవేద్యం తయారు చేసండి. చూడండి, గారెలు, గోంగూర, మ్యాంగో రైసు, కుడుములండి చాలా బాగా వచ్చాయి. Thank you for watching. అందరూ ధన్యవాదాలు.